ఇప్పుడు ఉండేటటువంటి శ్రీనివాసు లేకపోతే రామకృష్ణ తెలుగుదేశాన్ని మెత్తటి సుత్తితో ఊరికినే ఒక స్టేట్మెంట్ ఇస్తారు, jagan మీద తీవ్రంగా విరుచుకుపడతారు.
హ్మ్. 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 హ్మ్.
కొంత సిపిఎం కొంచెం భిన్నంగా ఉంటుంది, బట్ సిపిఐ పూర్తిగా సరెండర్, తెలుగుదేశం పార్టీకి బీటీమే అనుకోవాలి అది.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే కాంగ్రెస్ పార్టీ ఇదివరకు ఉన్న నాయకులు తెలుగుదేశానికి బీటీమే, ఇప్పుడు ఏ టీము తెలుగుదేశం పార్టీ షర్మిల అయితే ప్యూర్లీ.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి అంటే తెలుగుదేశానికి ట్రబుల్ తెచ్చే పరిస్థితి వచ్చినప్పుడల్లా ఒకప్పుడు పవన్ కళ్యాణ్ దిగేవాడు రంగంలోకి, ఇప్పుడు షర్మిల దిగుతుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళు కూటమి కట్టారు కాబట్టి. ఇదివరకు మీరు చూడండి, వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకోకముందు కూడా బాబుకి క్రైసిస్ వచ్చినప్పుడల్లా పవన్ దిగేవాడు.
అవును. హ్మ్. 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 అవును.
ఇప్పుడు పొత్తుకు సంబంధించి చంద్రబాబు గారితో ఎప్పుడు పొత్తు కుదిరింది? జైల్లో ఉన్నప్పుడు కదా.
అంతే. అవును.
అంతకుముందు రోజున ఎందుకు యాజిటేషన్ చేశాడు ఆయన?
హ్మ్.
అంతకుముందు కూడా ఎన్నిసార్లు జరిగింది అంటే తెలుగుదేశం క్రైసిస్లో ఉన్నప్పుడల్లా పవన్ కళ్యాణ్ వచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ 2019లో కూడా క్రైసిస్ అవుతుందని దాన్ని కాపాడడం కోసమని ఆయన విడిగా పోటీ చేశాడు, కానీ ఆ వ్యూహం ఫలించలే.
హ్మ్. అవును. అదే. అవును.
అట్లాగే కాంగ్రెస్ పార్టీ 2014 నుంచి ఎప్పుడు కూడా చంద్రబాబుకి ఫేవర్గానే పనిచేసి పెడుతుంది.
హ్మ్. హ్మ్.
కేంద్రంలో ఏకంగా పొత్తే పెట్టుకున్నారు కదా తెలంగాణలో.
అదే కదా! హ్మ్.
కేంద్రంలో కాంగ్రెస్ని గెలిపించమని రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని చెప్పారు కదా.
హ్మ్.
ఈయన సూచన మేరకే కదా రేవంత్ రెడ్డి సీఎం అయింది, ఈయన ప్రపోజలు ఈయన సహకారంతోనే కదా అయ్యింది.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ కాంటాక్ట్ ఉంది, అందుకనే కాంగ్రెస్ ఇక్కడేం మాట్లాడట్లా.
అవును. హ్మ్.
ప్లస్ షర్మిల చంద్రబాబుతో ర్యాపు, ఈవెన్ కాంగ్రెస్ కూడా ఒక ఇది ఉంది.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఏదైనా సిచ్యుయేషన్ సీరియస్, రేపు నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఇప్పుడు 99కి వచ్చారు.
హ్మ్. హ్మ్.